నంద్యాల జిల్లా మున్సిపల్ వర్కర్స్ దీక్షలకు సంఘీభావం తెలిపిన ఏపీజేయు యూనియన్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, నాగేంద్ర, ప్రేమ్ కుమార్, అబ్దుల్ మజీద్, నారాయణమూర్తి, జాకబ్ మౌలాలి సిఐటియు సంబంధంతో నిరాహార దీక్షను చేపట్టారు. ఏడవ రోజుకు చేరుకున్న మున్సిపల్ వర్కర్స్ యూనియన్ దీక్షలు చేపట్టి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ తక్షణమే కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని ఏపీజేయు డిమాండ్ చేస్తోంది. కార్మికుల సమస్యల కోసం ఎంత దూరమైనా వెళ్తోందని అంటున్నారు ఏపీజేయు జిల్లా అధ్యక్షులు.
ఈ నంద్యాల పురపాలక సంఘంలో కీలకమైనటువంటి ఇంజనీరింగ్ వర్కర్స్ వీళ్ళు మరి ధర్నాను ప్రకటిస్తే ఈ నంద్యాల పట్టణంలో విద్యుత్ ఉండదు, తాగడానికి నీళ్లు ఉండదు, మరి ఎక్కడటువంటి వారి సేవలు నిలిచిపోయి ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి స్థానిక మంత్రివర్యులు వారికి గుర్తించి మరి వారు వారు చేస్తున్నటువంటి దీక్షలను గుర్తించి వాళ్లకు చేయూతనిచ్చి అండగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఏపీజేయు సభ్యులు నాగేంద్రని మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మున్సిపల్ కార్మికులు దగ్గర దగ్గర అంటే ఇప్పటికి పది రోజులైంది. ఎవరే కానీ అధికారులు కానీ ఎవరే కానీ ఇంతవరకు వాళ్ళకి హామీ ఎటువంటి హామీ జరగలేదు. కానీ నంద్యాలలో మున్సిపాలిటీ వారు దగ్గర దగ్గర అంటే వాళ్ళ కష్టం అనేది మన కళ్ళ ముందరనే చూస్తున్నాం. వాళ్ళకు దగ్గర దగ్గర మా ఇంటి దగ్గర ఒక హ్యాండిక్యాప్ అతను మున్సిపాలిటీలో పనిచేస్తాడు. ముగ్గురు ఆడపిల్లలు, అతనికి తల్లికి వందనం పడ్డం లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళకి సమస్యలు అనేది చాలా దండిగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా వాళ్లకు జీతభత్యాలు పెంచి ఇరవై ఒక్క వెయ్యి చేసి వాళ్లకు వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఇప్పటికైనా కూడా వాళ్లకు కార్మికులకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. మా union A P J U Andhra Pradesh journalist union సంఘం కూడా వాళ్ళకు పూర్తిగా మద్దతుగా ప్రకటిస్తున్నాము. ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళకు మేము అండగా ఉంటామని, వాళ్లకు పత్రికా రూపంలో వాళ్ళ కష్టాన్ని ప్రజలకు తెలియజేస్తూ, అధికారులకు తెలియజేస్తూ, గవర్నమెంట్ వారికి కూడా మేము తెలియపరుస్తామని ఈ సభలో కోరుకుంటున్నాము.
ఏపీ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా నాయకులకు మాకు మా యొక్క ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు సార్ వాళ్ళకి తెలిసే ఉంటాయి. ఇంజనీరింగ్ కార్మికులు తెర వెనక ఉండి పనిచేస్తున్నారు. లైట్ ప్రమాదకరమైన లైట్లు కానీ, పంపింగ్ లైన్ రిపేర్లు, బోర్ రిపేర్లు, అలాగే వర్కులు కానీ, రోడ్లు డ్రైన్లు కానీ ఎక్కడ ఏ సమయంలో టెన్షన్లో డ్యూటీకి పోతుందో రిస్క్ అనేది పనిచేసే ఉద్యోగస్తులకి అర్థమవుతుంది. మన సారు వాళ్ళు హమేషాగా తెలుసుకొని ఇలా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులవి సమస్యలు న్యాయమైనవి, వీళ్ళకి పరిష్కారం కావాలా. దాదాపు ఏడు రోజులుగా చేస్తున్న వాళ్ళు దాదాపు రెండు నెలలుగా వివిధ రూపాలలో ఆందోళన చేస్తూ చివరి దశలో ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రానప్పుడు జూన్ ఇరవై ఐదు నుంచి నిరాహార దీక్షలు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేయడం జరిగింది. మమ్మల్ని గుర్తించి మా సమస్యలు పరిష్కారం కావాలా అని న్యాయమైన రీతిలో వీళ్ళ సమస్యలు న్యాయమైనవి అని సారు వాళ్ళు తెలుసుకొని మనకు మద్దతు తెలపడానికి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మీ యొక్క సహకారము ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మేము చేసే పోరాటాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరి త్వరితగతిన పరిష్కారం చేయుటకు వాళ్ళ కృషి ఎనలేనిది అని వారికి A P municipal engineering water works and street lighting జిల్లా కమిటీ సిఐటి అనుబంధం తరఫున విప్లవ వందనాలు తెలుపుకుంటున్నాం sir. Thank you sir, thank you very much.